దేవుడు నీకు ఇచ్చిన ధనాన్ని వెదజల్లాలి. వెదజల్లితే అక్కడ అభివృద్ధి ఉందంట. దాని కింద రాబడింది, తగిన దానికన్నా తక్కువగా ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. వాస్తవానికి మీరందరూ ఏమనుకుంటారు చెప్పండి? మీరందరూ ఒక తప్పుడు అపోహ అనుకుంటారు. మీ అందరికీ ఈరోజు అనేక మందికి ఉండే ఒక తప్పుడు అపోహ ఏంటంటే, వారికి ఇచ్చిన ధనాన్ని, వారికి ఉన్న ధనాన్ని బీరువాలోనో, ఆ ట్రంక్ పెట్టిలోనో, ఆ సూట్ కేసులోనో, లేదా బ్యాంకులోనో దాచిపెట్టుకుంటే అభివృద్ధి పరచబడతాం అనేది మానవ నైజం. వినండి బాగా, ఇది దేవుని వాక్యానికి విరోధమైనది, వ్యతిరేకమైనది. లోకంలో మనుషుడు ఏం ఆలోచిస్తాడు అని అంటే, అతనుకున్న ధనము, అతనుకున్న డబ్బు బీరువాలో, ట్రంక్ పెట్టెల్లో, అలమరల్లో, ఏమండి బ్యాంకుల్లో దాచిపెట్టుకుంటే అభివృద్ధి పొందుతాము నానాటిగాని అనుకుంటారు. కానీ వాక్యం చెబుతుంది, వెదజల్లండి మీ ధనాన్ని, అభివృద్ధి పరచబడతారు. ఇప్పుడు అభివృద్ధి ఎక్కడుంది అని అంటే వెదజల్లడంలో ఉంది అభివృద్ధి. అభివృద్ధి ఎక్కడుంది అని అంటే వెదజల్లే విషయంలో ఉంది. మన కుటుంబాల్లో దేవుడు మనకిచ్చే ధనాన్ని వెదజల్లాలి. మన సంఘంలో దేవుని ధనాన్ని వెదజల్లాలి. ఎంతమంది అయితే వెదజల్లే మనస్సాక్షి ఉంటుందో, ఎంతమంది అయితే వెదజల్లే వారిగా ఉంటారో, దేవుని వాక్యాన్ని అలాగే వాళ్ళు కలిగిన ధనాన్ని దేవుని కొరకు, దేవుని పని కొరకు, ఆత్మ సంబంధమైన వాటి కొరకు ఎంతమంది అయితే వెదజల్లుతారో వారందరిని దేవుడు అభివృద్ధి పరుస్తాడు. Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు సంగతి చెప్తానండి, మీకు సంగతి చెప్తాను నేను. మీరెవ్వరు నాకు ఏ కానుక ఇవ్వకపోయినా నేను పోషించబడతాను. మీరెవ్వరు ఎవరు దశంభాగాలు ఇవ్వకపోయినా నేను పోషించబడతాను. మీరెవ్వరు ఏది నాకు ఇవ్వకపోయినా ఆర్థిక పరంగా నేను పోషించబడతాను. పిల్లలు పోషించబడతారు, పిల్లల ఫీజులు కట్టుకోగలుగుతాను. సంఘములో ఎవ్వరు ఏమి చేయకపోయినా కూడా పోషించబడడం తథ్యం, పిల్లలు చదివించుకోవడం తథ్యం, అన్ని జరగడం తథ్యం, అన్ని సవ్యంగా సాగిపోవడం తథ్యం, అన్ని జరుగుతాయి. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే, మీరు వెదజల్లకపోతే దేవుని కోసము, మీరు దేవుని కోసము మీ ధనాన్ని మీరు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి సాయంకాలం సంపాదిస్తారే, ఆ ధనాన్ని దేవుని కోసము, దేవుని పని కోసము వెదజల్లకపోతే మీరు దీవించబడరు.
మీరు సాయంకాలానికి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించిన ఆ ధనము విలువైంది. ఏమండి, ఒక 500 రూపాయలు కష్టపడాలి సంపాదించాలంటే ఎంత కష్టపడాలి? మనం అంత కష్టపడే వాళ్ళమే కదా, మనం అంత కష్టపడే వాళ్ళమే. మా రెక్కాడితే డొక్కాడని వాళ్ళం, అటువంటి పేదవారి మనం. ఇప్పుడు ఉదయం మొదలుకొని సాయంకాలం దాకా కష్టపడి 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 సంపాదిస్తాం 500 రూపాయలు. ఆ 500 చినిపోయిన సంచులు వేసేట్టుగా ఉంటే అదంత బాధ. మన రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదించుకున్న ఆ డబ్బు మిగలకుండా దరిద్రమే, శాపమే, శాపమే, శాపమే. ఎంత చేసినా, ఎంత సంపాదించినా, ఎంత పని చేసినా, ఎంత కష్టపడినా నాకు తెలిసి ఆయుష్ తరిగిపోతుంది కానీ అప్పులు తరిగిపోవట్లా. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మన ఆయుష్ తరిగిపోతుంది కానీ అప్పులు తరిగిపోవట్లేదు. కష్టపడి సంపాదించిన ఆ సంపాదన దేవుని పని కోసం వెదజల్లితే దేవుడు తప్పకుండా మన కుటుంబాలని, సంఘాలని అభివృద్ధి పరుస్తాడు. Praise the Lord. కానీ మనకున్న మెంటాలిటీ ఏంటంటే మనం సంపాదించిన ధనాన్ని బీరువాలో, బ్యాంకులో దాచిపెట్టుకోవాలి. అలా అని నేను దాచిపెట్టుకోకూడదని, బ్యాంకులు వేసుకోకూడదని నా ఉద్దేశం కాదు. నా తెలిసిన సేవకుడు ఉండేవాడు. ఆ రోజుల్లో పనులు బాగా నాన్న చేసేటప్పుడు ఏదైనా స్థలం తీసుకుంటా పాస్టర్ గారు అంటే, రే అల్లుడా రాకుండా చేస్తుందిరా, ఎందుకురా అనేవాడు. చూసా పాస్టర్ గారు, మరి మా దగ్గర ఒక 30,000 40,000 ఉన్నాయి, మేము ఏదైనా చిన్న స్థలం తీసుకుంటే బాగుంటుంది, స్థలం కొనుక్కుంటే బాగుంటుంది. రే అల్లుడా రాకుండా వచ్చేస్తుందిరా, రేపు వచ్చేస్తుందా, అక్కడ ఏం చేస్తావు అది? పాస్టర్ గారు మాకు ఆధార్ కార్డుగా, ఛీ మనకెందుకు ఆధార్ కార్డు, రాకుండా వచ్చేస్తుందిరా. మరి మేము బ్యాంక్ అకౌంట్, మనకెందుకురా బ్యాంక్ అకౌంట్లో, ఎందుకు మనకు బ్యాంక్ అకౌంట్లు, రాకుండా వచ్చేస్తుంది రా అల్లుడా. ఏమంటారు, రాకుండా వచ్చేస్తుంది రా, రాకుండా వచ్చేస్తుందంట. కోటి రూపాయలు సంపాదించాడమ్మా ఇప్పుడు ఈ బాధ్యుడు. రాకలు వచ్చేస్తుంది, రాకలు వచ్చేస్తుందని కోటి రూపాయలు సంపాదించాడు. ఈడకు 60 లక్షలు, ఆడకు 40 లక్షలు, ఆడకు 40, ఆడకు 30, ఆడకు 40 లక్షలు. ఓయమ్మ, ఇంచుమించు 10 లక్షలు సంపాదించాడు ఇప్పుడు ఒకరిని ఈజీగా. ఆ అంకుల్ స్థలం తీసుకుంటాం అంకుల్, రే అల్లుడా రాకుండా వచ్చేస్తున్నారు, రే మనకెందుకు రా ఆధార్ కార్డు, మనకెందుకు రా ఆధార్ కార్డు? పోనీ బ్యాంకు ఓపెన్ చేసుకుంటారు అంకుల్, మాకు స్కాలర్షిప్ పడుతుంది కాలేజీలో, రే రాకుండా వచ్చేస్తారా, ఎందుకు మనకు బ్యాంక్ అకౌంట్లు? నేను చెప్పట్లేదు, మనకు ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్లు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. దేవుడిచ్చింది మనం కాపాడుకోవాలి, దేవుడిచ్చింది మనం దాచిపెట్టాలి, దేవుడిచ్చింది జాగ్రత్తగా మనము ఖర్చు పెట్టాలి. నేను దానికి ఆపోజిట్ కాదమ్ము. మళ్ళీ అన్న చూడు, బ్యాంకులు వేసుకోవద్దు, ఆధార్ కార్డులు వద్దు, వెదజల్లాలి, విసిరేనాడు. ఎట్ట ఎట్ట ఊరికనే వస్తాయంట అక్క డబ్బులు ఏమన్నా అంటారు మళ్ళీ మీరు, అట్ట అనుకోబాకండి. దాచిపెట్టాలి, బ్యాంకులు వేసుకోవాలి. నా ఫీలింగ్ ఏంటయ్యానంటే దేవుని కోసము కూడా ఖర్చు పెట్టాలి. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా.
నేను మరలా మరలా చెప్తున్నా, మీరు ఎవ్వరు ఏ కానుక ఇవ్వకపోయినా నేను చాలా భద్రంగా పోషించబడతాను. ఎందుకంటే దేవుని చేత పిలువబడిన సేవ కదా. నేను కోరుకుంటేనో, నేను ఆశపడితేనో, నేను ఎగిరితేనో, నేను ఉరికితేనో, నాకు కావాలంటేనో వచ్చిన సేవ కాదు, ఆశించిన సేవ కాదు. దేవుడిచ్చిన సేవ. దేవుడు పిలుచుకున్నాడు, దేవుడు ఏర్పాటు చేశాడు. ఇలా దేవుని సేవకు రావడం కోసము మామూలుగా ఉంటే నేను రానని ఒక సైకాలజికల్ డిప్రెషన్ అని మానసిక వ్యాధి నాకు పెట్టి, తద్వారా ఇంకా దేవుడు తప్పితే, సేవ తప్పితే వేరే దిక్కు లేదు మహాప్రభు, సేవ చేయకపోతే చచ్చిపోతానేమో నేను ఇంకా అన్న భయంతో సేవకు వచ్చాను నేను. దేవుని సేవకు ప్రేమతోనో ఇష్టపడి ఆశపడి రాలా. సేవ చేయకపోతే చచ్చిపోతానేమో, ఈ మానసిక వ్యాధి వచ్చి భయంతో చచ్చిపోతానేమో, చచ్చిపోతానేమో అనే టైంలో ఇంకా సేవనే దిక్కు, దేవుడే దిక్కు అని ప్రభువా బ్రతికించు సేవ. ఇది పిలువబడ్డ సేవ కాబట్టి ఎవరు ఏం చేయకపోయినా దైవజనుడు కుటుంబము చక్కగా పోషించబడుతుంది. కాకపోతే అభివృద్ధి అనేది మీలో కనపడాలంటే, దీవెన అనేది మీలో కనపడాలంటే, సంఘం అభివృద్ధి పరచబడాలంటే, ఏమా అమ్మ కుటుంబాలు అభివృద్ధి పరచబడాలంటే ఖచ్చితంగా మనము దేవుని మనకిచ్చిన ధనాన్ని దేవుని కొరకు వెదజల్లుదముగాక.